ఎవరు ఏ రూపములో ఆరాధిస్తారో ఆ రూపములోనే శ్రీ స్వామి సమర్థ దర్శనం ఇచ్చునట. ఇలాంటి అద్భుత లీలని ఇప్పుడు చూద్దాం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ 4వ అధ్యాయము 11వ శ్లోకమున ఇట్లన్నారు: అర్జున, ఎవరు ఏ రూపములో నన్ను ఆరాధిస్తారో నేను ఆ రూపములోనే దర్శనమిస్తాను. ఇది రుజువు చేయుటకే మనము ముందు ఒక విషయాన్ని తెలుసుకున్నాం. అదేమిటంటే, ఒక మహాత్ముడు శ్రీ స్వామి సమర్థను దర్శించుటకు వచ్చినప్పుడు శ్రీ స్వామివారు ఇలా అన్నారట: నీవు ద్వారకకు పోదలచితివా? ఆ కృష్ణ పరమాత్ముడిని దర్శించుకోదలచితివా అని చతుర్భుజములతో శ్రీ స్వామి సమర్థ కృష్ణ భగవానుడిగా మారి దర్శనమిచ్చారని మనం చెప్పుకున్నాం. అలాగే పూనాలో ఉన్న నందారాం అక్కల్కోట్కు వచ్చినప్పుడు అతను శివాలయమునకు పోయి శివదర్శనం చేసుకోవాలని సంకల్పించినప్పుడు ఆ ఆలయములో శివలింగం ఉండవలసిన స్థానములో శ్రీ స్వామి సమర్థ ఉండుట చూసి శ్రీ స్వామి సమర్థయే ఆ పరమశివుడని గ్రహించాడు. ఈ విషయం కూడా మనం తెలుసుకున్నాం. రామశాస్త్రి బరోడాలో ఉండేవాడు. అతను అకల్కోట్కు వచ్చాడు. వారు స్వామిని దర్శించిన తర్వాత దక్షిణ దేశంలో గల శ్రీ కార్తీక శ్రీస్వామిని దర్శించేందుకు వెళ్ళాలని అనుకున్నాడు. ఆ విషయము స్వామి సమర్థకు చెప్పాలని వచ్చి అనుమతి కోరాడు. కానీ స్వామి సమర్థ ఆజ్ఞ ఇవ్వలేదు. రామశాస్త్రి గారు ఒక కార్తీక పౌర్ణమి నాడు శ్రీ స్వామి సమర్థకి హారతి ఇస్తున్నాడుట. వెంటనే శ్రీ స్వామి సమర్థ కార్తీక స్వామిగా మారి దర్శనమిచ్చారు. అప్పటి నుండి శ్రీ స్వామి సమర్థయే సకల దేవతా స్వరూపుడని, అకల్కోటయే సకల పుణ్యక్షేత్రాలని తలచి అతను శ్రీ స్వామి సమర్థ సేవలో ఉండిపోయాడు.
చింతోపంత్ అనే మరో భక్తుడు శ్రీ స్వామి సమర్థ అంటే ఎంతో ఇష్టం. అతని వద్ద శ్రీ మహావిష్ణువు విగ్రహం ఉన్నది. అతను తన ఇంట ఆ విగ్రహానికి నిత్యము పూజ చేస్తూ ఉండేవాడు. ఒకసారి అతను కోటి తులసి పూజ చేయాలని సంకల్పించుకుని పూజని ప్రారంభించాడు. సరిగ్గా ఆ చింతోపంత్ పూజ చేయుచుండగా స్వామివారు తన ఇంటికి వచ్చారట. చింతోపంత్ శ్రీ స్వామి సమర్థ సాక్షాత్తు మహావిష్ణువే అని గ్రహించి తులసి దళములు ఆ విగ్రహానికి పూజ చేయకుండా ఆ తులసీ దళములు తెచ్చి స్వామివారి చరణాల మీద వేస్తూ పూజ చేశాట. శ్రీ స్వామివారు ఆసీనులైన పీట మీద స్వామివారి పాదములు ముద్రింపబడుట చూశాడు. ఒకసారి ఒక ముస్లిం సయ్యద్ మహమ్మద్ అనే తత్వవేత్త శ్రీ స్వామి సమర్థ వద్దకు వచ్చాడు. శ్రీ స్వామి సమర్థ కడకు వచ్చిన అతను స్వామివారు ఎక్కడున్నారో తెలియక స్వామి సమర్థ ఎక్కడా అని అనుకుంటూ తిరిగాడు. స్వామివారు వెంటనే నేనే ఆ స్వామిని అని చెప్పాడు. సయ్యద్ మహమ్మద్ శ్రీ స్వామి సమర్థను చూడగానే మరియు స్వామివారి గంభీర స్వరము వినగానే భయపడిపోయి కనులు మూసుకున్నాడు. కాసేపటికి మేల్కొని మోకాళ్ల మీద కూర్చొని సయ్యద్ మహమ్మద్ ఇట్లా అన్నాడుట: ఓ స్వామి, నీవు సాక్షాత్తు హజరత్ అలీయే. నేను ఎందరినో దర్శించాను, కానీ ఇంతటి మహాదర్శనము ఎన్నడూ కలుగలేదు. నీ సేవ చేసుకునే భాగ్యము కలిగించు అని సయ్యద్ మొహమ్మద్ శ్రీ స్వామివారిని కోరారు. అప్పుడు శ్రీ స్వామి సమర్థ ఇలా అన్నారట: నేను సర్వాంతర్యామిని, కావున నీవు హైదరాబాదులోనే ఉండి సాధన చేసుకో అని ఆజ్ఞాపించారు.
నైజాం ప్రాంతం నుంచి మరి ఒక ముస్లిం భక్తుడు స్వామి సమర్థ కొరకు వచ్చాడు. తనకి శాంతిని ప్రసాదించమని కోరాడు. అప్పుడు స్వామివారు అతని వైపు తదేకంగా చూసి ఇలా అన్నారు, ఎరుకతో దైవాన్ని తెలుసుకో అనిన వెంటనే ఆ ముస్లిం భక్తుడు సమాధిలోకి వెళ్ళిపోయాడు. తిరిగి స్పృహ వచ్చిన తరువాత అతనికి దర్గా మక్కా మదీనా దర్శనమైందని శ్రీ స్వామి సమర్థ పాదములపై పడి చెప్పుకొని నమస్కరించాడు. శ్రీ స్వామి సమర్థ తర్వాత అవతారమగు షిరిడీలోని సాయిబాబా వారు కూడా తన భక్తులకు ఎవరు ఏ ఏ రూపాలలో బాబాను ఆరాధించెదరో ఆ రూపములోనే వారు భగవద్ దర్శన ప్రాప్తి కలిగించారు ఆ సాయినాథుడు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త, జై గురుదత్త.